మాస్ మహారాజా రవితేజ దారి తప్పాడా? తనే ఎంతో మంది కొత్త నటులకే కాదు, సినిమా రంగంలోనికి రావాలనుకునే వాళ్ళకి ఇన్స్పిరేషన్. అలాంటి తను డబ్బు మత్తులో చిక్కుకున్నాడా? కథ కాకరకాయలొద్దు, ఏ సినిమా అయినా ఓకే, రెమ్యూనరేషన్ బాగుంటే అనేదే రవితేజ ఫిలాసఫీ అయిందంటున్నారు. ఇదంతా పక్కన పెడితే మాస్ మహారాజాకి హీరోయిన్ వీక్నెస్ బాగా పెరిగిందనే టాక్ షాక్ ఇస్తోంది. అంటే మరి దారుణంగా దారి తప్పడం కాదు కానీ పెర్ఫార్మెన్స్తో దూసుకెళ్లే రవితేజకి ఏమైంది? హిట్లు ఫ్లాపులు అందరికీ కామన్, కానీ అసలు సినిమాలను అందుకోవడం కూడా కాకుండా మూడో కారణం కోసమే చేస్తున్నాడా? డిస్ట్రిబ్యూటర్స్ కామెంట్లతో ఏమని తేలింది? అసలు ఇండస్ట్రీలో మాస్ మహారాజా మీద మచ్చగా మారిన అంశమేంటి? Take a look.
Ravi Teja సినిమాలంటే కత్తి లాంటి కథ, మినిమం కామెడీ, అద్దరిపోయే పాటలు, ఇలా ఒకప్పుడు సక్సెస్ మినిమం గ్యారంటీ. ఇప్పుడు ఆ గ్యారంటీనే వదులుకుంటున్నాడు రవితేజ. ఇది ఇండస్ట్రీలోనే కాదు, డిస్ట్రిబ్యూటర్స్ నుంచి తన ఫ్యాన్స్ వరకు అందరిలో నుంచి కామన్గా వస్తున్న కామెంట్. పాతిక కోట్లు ఇవ్వండి, కథ ఏదైనా పర్లేదు, ముప్పై కోట్లు ఇవ్వండి, మూడు నెలల్లో మూవీ పూర్తి చేయండి. ఇది రవితేజ డబ్బు సంపాదించే ఫిలాసఫీ అంటున్నారు. హిట్లు అద్భుతాలు వద్దని రిటైర్ అయ్యేలోగా సాధ్యమైనన్ని ఎక్కువ సినిమాలు వేగంగా తీసి నాలుగు కాదు నలభై రాళ్లు సంపాదించుకునే వ్యవహారం నడుస్తోందంటున్నారు. సినిమాకి ఇరవై ఐదు కోట్లు అంటే ఏడాదికి నాలుగు మూవీలు ఒప్పుకున్నా వంద కోట్లు. సో రవితేజ కథలు హిట్ల వెనక కాకుండా కోట్ల వెనక పడుతున్నాడనే కామెంట్స్ పెరిగాయి. లేకపోతే ఖిలాడీలో ఏముంది, రావణాసుర, ధమాకా, ఈగ లేదు చూసినా చుట్టేసే కథలు, చుట్టపు చూపు, క్వాలిటీ చెకింగ్, ఇవి భారీగా రవితేజ మీద పెరిగిన కామెంట్ల దాడి. యాభై ఆరేళ్ల వయసులో ఉన్న రవితేజ మహా అయితే నాలుగు లేదంటే మరో ఐదేళ్లు హీరోగా ఇలాంటి మాస్ మూవీలు చేస్తాడు. అరవై ఏళ్ళు నిండాక ఇంకా మాస్ మతి పోగొట్టాలంటే చిరు, రజనీ, కమల్లానే తనే సూపర్ స్టార్ ఇమేజ్ ఉన్న స్టార్ ఏం కాదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మాస్ మూవీలను ఏడాదికి నాలుగు చొప్పున కథ ఏదైనా క్వాలిటీ ఇంకేదైనా పట్టించుకోవట్లేదట రవితేజ. కత్తిలాంటి పాటలు, గ్లామరస్ హీరోయిన్ ఉంటే చాలు, నాలుగు పంచ్ డైలాగ్స్, ఫైట్స్తో మమహా అనిపించేయచ్చు అనేది మాస్ మహారాజా ప్లాన్ అనే కామెంట్స్ పెరిగాయి. అంతేకాదు, సినిమా ఎలా ఉన్నా అందులో హీరోయిన్ గ్లామరస్గా ఉండేలా హీరోయిన్ సెలక్షన్లో చాలా క్లియర్ కట్గా ఉంటున్నట్ట మాస్ మహారాజా. అందుకే హీరోయిన్ గ్లామర్తో కెరీర్ నెట్టుకొస్తున్నాడు మాస్ మహారాజా అనే కామెంట్స్ పెరిగాయి.